అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ప్రేమలో గెలుస్తారా? ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏమిటి? మరి ఈ రాశివారు ప్రేమలో విఫలమవుతూ వస్తున్నారు. మరి విడిపోయిన ప్రేమికులు మళ్ళీ తిరిగి కలుస్తారా? వారి ఒక క్షమాపణ అంగీకరిస్తారా? వాళ్ళ ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వారు ప్రేమను గెలుస్తారా, పెళ్లి దాకా తీసుకువస్తారా అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకంతా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ రాజు గారు ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అనేది గురువుగారు చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఇబ్బంది పడుతున్నట్టు అయితే ఆఖరి ప్రయత్నాన ఈ గురువు గారిని కలవండి, మీకంతా మంచి జరుగుతుంది. వృషభ రాశి వారు వారి ఒక ప్రేమ ఫలితాలు చూసుకున్నట్టు అయితే ఈ రాశిలో ఉండే ఆడవారు కానీ మగవారు కానీ వారి యొక్క ప్రేమ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ప్రేమించినటువంటి వారిని పూర్తిగా నమ్ముతారు. అలాగే వారితో సహజీవనం చేస్తారు, వారితో సంతోషంగా ఉంటారు. ఎన్నో ఆశలు, కొత్త కొత్త ఆలోచనలతో వీరు ముందడుగు వేస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా వృషభ రాశి వారి ప్రేమ విఫలమవుతూ వస్తుంది. ఈ రాశిలో ఉండే ఆడవారు కానీ మగవారు కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల లేకపోతే ఇతర వ్యక్తుల వల్ల కానీ వీళ్ళ ప్రేమ విఫలమవుతూ వస్తుంది. అయితే చాలా వాటికి వృషభ రాశిలో ఉండే ఆడవారు కానీ మగవారు కానీ వారి యొక్క ప్రేమ సాగుతూ ఉన్న కొద్దికి వారి యొక్క ప్రేమ చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు. వీరు చాలా చక్కగా ప్రేమించుకుంటున్నారు, చాలా మంచి జంట, స్వచ్ఛంగా ప్రేమించుకుంటున్నారు అని చెప్పేసి చాలామంది ఈర్ష్యపడుతూ ఉంటారు. అలాగా ఈర్ష్యపడుతున్నప్పుడు మీకు తెలియకోకుండా మీరే ఒక చాలా పెద్ద తప్పు చేస్తూ ఉంటారు. ఎవరైనా విడిపోవడానికి కానీ లేదా ఒక పెద్ద సంఘటన జరగడానికి కానీ ఎప్పుడూ ఒక మధ్య వ్యక్తి కారణమవుతాడు. అలాంటి మధ్య వ్యక్తులు మీ జీవితంలో మీ ప్రేమను విడగొట్టడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఈ రాశి వారిలో కొంతమంది ప్రేమికులు చాలా గాఢంగా ప్రేమించుకొని వారి ఇంట్లో వాళ్ళకు భయపడో లేకపోతే బంధువులకు భయపడో వారి ఇంట్లో వారి ప్రేమను చెప్పలేక ఇబ్బంది పడి అనుకోని కారణాల వల్ల విడిపోతూ ఉంటారు. ఇలాంటి అనుకోని కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నట్టయితే ఆఖరి ప్రయత్నాన ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు వందకు వంద శాతం అనేది పరిష్కార మార్గం చెప్తారు.